శుభోదయం. ప్రతిరోజు సూర్యోదయానికి పూర్వమే తెల్లవారుజామున నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని ఇల్లు వాకిలి శుభ్రపరచుకుని స్నానం చేసి శుచిగా దేవుని పూజ చేసుకుంటే శుభప్రదం. మనసు ప్రశాంతంగా ఉంటుంది. లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇల్లు సిరి సంపదలతో కళకళలాడుతుంది. శుచి శుభ్రత సదాచారం ఉన్న చోట తాను కొలువై ఉంటానని సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంద్రునితో చెప్పినట్లుగా మహాభారతంలో శాంతి పర్వంలో భీష్ముడు ధర్మరాజుకు చెప్పిన కథ తెలుసుకుందాం. యుధిష్ఠిరుడు, పితామహ, ఏ మనిషికైనా జరగవలసిన ఉత్థానం గాని పతనం గాని జరిగినప్పుడు అతని పూర్వలక్షణాలు ఎలా ఉంటాయి? దయచేసి ఇది చెప్పండి అని అడిగాడు. భీష్ముడు చెప్తున్నాడు, యుధిష్ఠిర, సంభవించే ఉత్థాన పతనాలు సంభవిస్తున్నప్పుడు అతని మనసే అతని పూర్వలక్షణాలను ప్రకటిస్తుంది. ఈ విషయంలో లక్ష్మికి ఇంద్రునికి జరిగిన సంవాదాన్ని ఉదాహరిస్తూ ఉంటారు. అది విను. ఒకసారి దేవర్షి నారదుడు ఉదయాన్నే నిద్రలేచి పవిత్ర జలాల్లో స్నానం చేయడానికి ధ్రువలోక ద్వారం నుండి ప్రకటమైన గంగా తీరానికి వెళ్లి దానిలో మునిగాడు. ఇంతలో వజ్రధారి ఇంద్రుడు కూడా నారదుడు స్నానం చేస్తున్న ఆ తీరానికే వచ్చాడు. ఆపై ఇద్దరూ ఒకేసారి మునకలు వేసి మనసును ఏకాగ్రం చేసి సంక్షేపంగా గాయత్రి మంత్రం జపించారు. అనంతరం వారు గంగా తీరంలోని సువర్ణమయమైన వాలుకలో కూర్చున్నారు. అనేక పుణ్యాత్ముల, దేవర్షుల, మహర్షుల నోటి నుండి విన్న కథలను చెప్పుకుంటూ వింటూ ఉన్నారు. ఇంకా వారిద్దరూ ఏకాగ్రచిత్తులై సంభాషించుకుంటూనే ఉన్నారు. ఇంతలో కిరణాలతో ప్రకాశిస్తూ సూర్యుడు ఉదయించాడు. అప్పుడు వారిద్దరూ లేచి నిలబడి సూర్యోపస్థానం చేశారు. అప్పుడే వారికి ఆకాశంలో ఒక దివ్యజ్యోతి కనబడింది. అది క్రమంగా దగ్గరకు వస్తున్నట్లు అనిపించింది. అది శ్రీ మహావిష్ణువు యొక్క విమానం. తన కాంతితో ముల్లోకాలను ప్రకాశింపచేస్తూ అనుపమ శోభాయమానంగా ఉంది. అందులో సాక్షాత్తు లక్ష్మీదేవిని నారదుడు, ఇంద్రుడు దర్శించారు. ఆమె తామరాకుపై ఆసీనురాలై ఉంది. సౌందర్యవతులలో ఉత్తమురాలైన లక్ష్మీదేవి ఆ విమానం నుండి దిగి ఇంద్రనారదుల వద్దకు వచ్చింది. ఇంద్రుడు కూడా నారదునితో పాటుగా ముందుకు కదిలి దేవి వద్దకు వెళ్లి చేతులు జోడించి నమస్కరించాడు. ఆ తరువాత తన పేరును చెప్పుకొని ఆమెను విధ్యుక్తంగా పూజించి, దేవి, మీరు ఎవరు? ఎక్కడి నుండి వస్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి ఇలా చెప్పింది, ఇంద్ర, ముల్లోకాలలోని చరాచర ప్రాణులన్నీ నా రూపాన్నే పొంది పరమాత్మను కలుసుకోవడానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటాయి. ప్రాణులందరికీ ఐశ్వర్య ప్రదానం చేయడానికి సూర్యకిరణాలకు విచ్చుకున్న కమలం నుండి నేను పుట్టాను. లోకులు నన్ను పద్మ, శ్రీ, పద్మమాలిని అంటూ ఉంటారు. లక్ష్మీ, భూతి, శ్రీ, శ్రద్ధ, మేధ, సన్నతి, విజితి, స్థితి, ధృతి, సిద్ధి, సమృద్ధి, స్వాహ, స్వధ, నియతి, స్మృతిని నేనే. ధర్మశీలుని దేశంలో, నగరంలో, ఇంటిలో నివసిస్తూ ఉంటాను.
యుద్ధంలో వెన్ను చూపక విజయంతో శోభించే పరాక్రమవంతులైన రాజుల శరీరాలలో నేను సదా ఉంటాను. నిత్యం ధర్మాచరణం చేసేవాడు, బుద్ధిమంతుడు, బ్రాహ్మణ భక్తుడు, సత్యవాది, వినయవంతుడు, దానశీలుడు అయిన వారిలో కూడా నేను సదా నివసిస్తాను. ఇంతకు ముందు సత్యధర్మాలకు బద్ధురాలనై అసురులలో ఉండేదాన్ని. కానీ ఇప్పుడు వారు ధర్మ విరోధులు కావడం చూసి నీ వద్ద ఉందామని ఆలోచిస్తున్నాను అని చెప్పింది. ఇంద్రుడు, దేవి, దైత్యుల నడవడిక పూర్వం ఎలా ఉండేది? నీవు వారి వద్ద ఉండేదానివి కదా, ఇప్పుడు వారి వద్ద ఏం చూశావు? వారిని వదిలి వచ్చేశావు అని ప్రశ్నించాడు. లక్ష్మీదేవి చెప్పింది, ధర్మాన్ని పాటించేవాడు, ధైర్యం నుండి ఎప్పుడూ విచలితుడు కానివాడు, ఇటువంటి వారిలో నేను నివసిస్తాను. ఇంతకుముందు దైత్యులు దానం, అధ్యయనం, యజ్ఞంలో నిమగ్నులై ఉండేవారు. దేవతలను, పితరులను, గురువులను, అతిథులను పూజిస్తూ ఉండేవారు. వారిలో సదా సత్యమునే పలికే ప్రవృత్తి ఉండేది. తమ ఇంటి గుమ్మాలను ఊడ్చి శుభ్రం చేసుకునేవారు. ప్రతిదినం అగ్నిహోత్ర కార్యం చేస్తూ ఉండేవారు. గురుసేవకులు, జితేంద్రియులు, బ్రాహ్మణ భక్తులు, సత్యవాదులు అయి ఉండేవారు. వారిలో శ్రద్ధ ఉండేది, క్రోధం ఉండేది కాదు. వారు దానరతులు కానీ ఎవరిని నిందించేవారు కారు. ఈర్ష్య వదిలివేసి భార్యాపుత్రులను, మంత్రులు మొదలైన సేవకులను పోషిస్తూ ఉండేవారు. వారిలో అమర్షం, శత్రుత్వం ఉండేవి కావు. అందరూ మంచి స్వభావం కలవారు, దయాళులుగా ఉండేవారు. అందరిలో సరళత, సుదృఢ భక్తి, ఇంద్రియ సంయమనం అనే గుణాలు ఉండేవి. అందరూ తమ సేవకులను, మంత్రులను సంతుష్టిపరిచేవారు. కృతజ్ఞులు, మధుర భాషణలు అయి ఉండేవారు. వారు అందరినీ సముచిత రూపంతో సత్కరించేవారు. ధనాన్ని ఇచ్చేవారు. లజ్జ కలిగి ఉండేవారు. వ్రత నియమాలను పాటించేవారు. ఉపవాస తపస్సులలో మునిగి ఉండేవారు. అందరికీ విశ్వాసపాత్రులుగా ఉండేవారు. సూర్యోదయానికి పూర్వమే లేచేవారు. రాత్రులందు ఎప్పుడూ పెరుగు, పేలపిండి తినేవారు కారు. ఉదయం లేవగానే నెయ్యి, ఇతర మంగళ ద్రవ్యాలు దర్శిస్తూ బ్రాహ్మణులను పూజించేవారు. ఎల్లప్పుడూ ధర్మచర్యలలో మునిగి ఉండేవారు. ప్రతిగ్రహానికి దూరంగా ఉండేవారు. అర్ధరాత్రి నిద్రించేవారు. పగలు ఎప్పుడూ నిద్ర అనేది ఎరుగరు. కృపణులు, అనాథలు, వృద్ధులు, దుర్బలులు, రోగులు, స్త్రీలు వీరి పట్ల దయ చూపుతూ వారికి అన్నవస్త్రాలు పంచిపెడుతూ ఉండేవారు. వ్యాకులులు, విషాదగ్రస్తులు, ఉద్విగ్నులు, భయకంపితులు, రోగులు, దుర్బలులు, పీడితులు, సర్వస్వం అపహరింపబడిన వారు, ఇలాంటి వారందరికీ ఎప్పుడూ ధైర్యం చెప్తూ ఉండేవారు. ధర్మాన్నే ఆచరించేవారు. ఒకరినొకరు చంపుకునేవారు కారు. కార్యం నెరవేర్చేటప్పుడు పరస్పరం అనుకూలురై గురుజనుల పట్ల, వృద్ధుల పట్ల శ్రద్ధ కలిగి ఉండేవారు. పితరులను, దేవతలను, అతిథులను విధివత్తుగా పూజించేవారు. వారికి తర్పణాలు ఇచ్చిన తరువాత మిగిలిన అన్నాన్ని ప్రతిదినం ప్రసాద రూపంలో గ్రహించేవారు.
అందరూ సత్యవాదులే, తపస్సులే. వారు ఉత్తమమైన భోజనాన్ని తయారు చేయించి తాము ఒక్కరే తినకుండా ముందుగా ఇతరులకు పెట్టి ఆ వెనుక తాము తినేవారు. ప్రాణులందరినీ తమ వల్లనే భావించి వారిపై దయ చూపేవారు. చాతుర్యము, సరళత, ఉత్సాహం, నిరహంకారం, పరమ సౌహార్దం, క్షమ, సత్యం, దానం, తపస్సు, పవిత్రత, దయ, మృదుభాషిత్వం, మిత్రులయందు ప్రగాఢ ప్రేమ, ఈ సద్గుణాలన్నీ వారిలో ఎప్పుడూ ఉండేవి. నిద్ర, సోమర్తనం, అప్రసన్నత, దోషదృష్టి, అవివేకం, అసంతుష్టి, విషాదం, ఆసక్తి మొదలైన దోషాలు వారిలో ప్రవేశించేవే కావు. ఈ రీతిగా ఉత్తమ గుణయుక్తులైన దానవుల వద్ద నేను సృష్ట్యాది నుండి ఇప్పటి వరకు అనేక యుగాల నుండి నివసిస్తూ వస్తున్నాను. కానీ ఇప్పుడు కాల విపర్యయం వలన వారి గుణాలలో వైపరీత్యం కలిగింది. దైత్యుల ధర్మం నశించడం నేను గమనించాను. వారు కామక్రోధాలకు లొంగిపోయారు. పెద్దలు, వృద్ధులు సభలో కూర్చుని మాట్లాడుకునేటప్పుడు గుణహీనులైన దైత్యులు కూడా వారిలో దోషాలను వేలెత్తి చూపుతూ వారిని పరిహసిస్తున్నారు. వృద్ధులు వచ్చినప్పుడు కూడా నవయువకులు తమ ఆసనాల మీద కూర్చునే ఉంటున్నారు. పూర్వంలాగా వారు ఇప్పుడు లేచి నిలబడడం లేదు, నమస్కరిస్తూ వారిని గౌరవించడం లేదు. తండ్రి ఉండగానే కొడుకు యజమాని అయిపోతున్నాడు. కొడుకులు తండ్రి మాటను, భార్యలు పతి మాటలను పాటించడం లేదు. తల్లిదండ్రులు, పెద్దలు, గురువులు, అతిథులు, ఆచార్యులు వీరికి ఆదరం పోయింది. సంతానాన్ని లాలించి పాలించడంలో కూడా శ్రద్ధ లేదు. దేవతలను, పితరులను, అతిథులను, గురుజనులను పూజించకుండా, వారికి అన్నం నివేదించకుండానే అందరూ భుజిస్తున్నారు. వారి వంటిళ్లు కూడా శుభ్రంగా ఉండడం లేదు. దైత్యులు పాలను మూతపెట్టకుండానే వదిలేస్తున్నారు. నేతిని వారు ఇప్పుడు ఎంగిలి చేతులతోనే నాకుతున్నారు. పశువులను ఇంటిలో కట్టివేస్తున్నారు. కానీ మేత, నీళ్లు ఇచ్చి వాటిని ఆదరించడం లేదు. చిన్నపిల్లలు ఆశగా చూస్తూ ఉండగానే దానవులు తినుబండారాలను తామే నమిలి తినేస్తుంటారు. సేవకులను ఆకలితో ఉంచి తాము తినేస్తున్నారు. వారు సూర్యోదయం వరకు నిద్రిస్తున్నారు. ప్రభాత కాలాన్ని కూడా రాత్రిగానే భావిస్తున్నారు. వారి ఇళ్లల్లో రాత్రింబవళ్లు కలహాలు చెలరేగుతున్నాయి. ఆశ్రమవాసులైన మహాత్ములను పరస్పరం తమను కూడా ద్వేషిస్తున్నారు. ఇప్పుడు వారికి వర్ణ సంకరమైన సంతానమే కలుగుతోంది. ఎవరిలోనూ పవిత్రత లేదు. వేదవేత్తలైన బ్రాహ్మణులను గౌరవించడం గాని, మూర్ఖులను అనాదరణ చేయడంలో గాని ఏమీ భేదం పాటించడం లేదు. వారి దాసీలు అందమైన ఆభరణాలు దాల్చి దురాచారిణులైన స్త్రీల వలె తిరుగుతూ, ప్రవర్తిస్తూ, కూర్చుంటూ వాల్చూపులు విసురుతూ ఉన్నారు. క్రీడా సమయాల్లో స్త్రీలు పురుషుల యొక్క, పురుషులు స్త్రీల యొక్క వేషాలను ధరిస్తున్నారు.
తమ పూర్వులు సుయోగ్యులైన బ్రాహ్మణులకు దాన రూపంలో ఇచ్చిన జాగీరులను ఎంతో మంది దానవులు నాస్తికులైన కారణంగా లాగివేసుకుంటున్నారు. వారిలో వ్యాపారస్తులు ఎప్పుడూ ఇతరుల సొమ్మును మోసంతో హరించాలనే ఆలోచనతోనే ఉంటున్నారు. శిష్యులకు గురువులను సేవించాలనే భావమే కలగదు. పైపెచ్చు ఇప్పుడు గురువులే శిష్యులకు సేవా శుశ్రూషలు చేస్తున్నారు. కోడళ్లు తమ అత్తమామల ఎదుటనే నౌకర్లపై అధికారం చూపుతున్నారు. భార్యయే భర్తను శాసిస్తోంది, అతనిని పేరు పెట్టి పిలుస్తోంది. హితైషులు మిత్రులు అనుకున్నవారే తమ బంధువుల ధనం అగ్నికి ఆహుతి అయినప్పుడో, దొంగలు ఎత్తుకుని పోయినప్పుడో, లేదా రాజు స్వాధీనం చేసుకున్నప్పుడో నష్టపోగా ద్వేషంతో పరిహసిస్తున్నారు. అందరూ ఎవరికి వారే కృతఘ్నులు, నాస్తికులు, పాపవర్తనులు, గురుపత్ని సంగములు అవుతున్నారు. తినకూడని వాటిని కూడా తింటున్నారు. ధర్మ మర్యాదను ఉల్లంఘించి ఇచ్చవచ్చిన రీతిగా ప్రవర్తిస్తున్నారు. అందుకే ఇప్పుడు వారి ముఖాలలో పూర్వపు తేజస్సు లేదు. దేవేంద్ర, ఈ దైత్యులు ధర్మ విరుద్ధంగా నడుచుకోవడం మొదలుపెట్టినప్పుడే ఇక వేరే ఇళ్లల్లో నేను ఉండకూడదని నిశ్చయించుకున్నాను. వారిని వదిలిపెట్టి నేను స్వయంగా నీ వద్దకు రావడానికి ఇదే కారణం. నీవు నన్ను గ్రహించు. నేను ఉన్న చోటనే ఆశ, శ్రద్ధ, ధృతి, క్షాంతి, విజితి, సంపతి, క్షమ, జయ ఈ 8 మంది దేవతలు కూడా నాతో పాటు నివసిస్తారు. ఈ ఎనిమిదిగురిలో జయ ప్రధానమైనది. నాతో పాటు ఈ దేవతలందరూ అసురులను విడిచి నీ దగ్గరకు వచ్చారు. దేవతల మనస్సు ధర్మంతో లగ్నమై ఉంది కనుక ఇప్పుడు మేము వీరి వద్దనే నివసిస్తాము అని లక్ష్మీదేవి ఈ విధంగా చెప్పింది. భీష్ముడు చెప్తున్నాడు. లక్ష్మీదేవి ఇలా చెప్పగానే దేవర్షి నారదుడు, ఇంద్రుడు ఆమె ప్రసన్నత కోసం అభినందించారు. అప్పుడు చల్లని సుఖకరమైన సుగంధవాయువు వీచింది. ఆ పవిత్ర ప్రదేశంలో లక్ష్మీ సహితంగా ఇంద్రుని దర్శించడానికి దేవతలందరూ వచ్చి నిలిచారు. అనంతరం ఇంద్రుడు నారదునితో లక్ష్మీదేవితో పాటు స్వర్గానికి వచ్చాడు. దేవతలందరూ సత్కరించగా సభలో ఆసీనుడయ్యాడు. అప్పుడు నారదుడు లక్ష్మీదేవి యొక్క శుభాగమనాన్ని ప్రశంసించాడు. పితామహుడైన బ్రహ్మదేవుని లోకం నుండి అమృతం కురిసింది. దేవదుందుభులు తమంత తామే మోగాయి. దిక్కులన్నీ నిర్మలంగా శ్రీసంపన్నమై కనిపిస్తున్నాయి. లక్ష్మీదేవి అక్కడకు వచ్చాక లోకంలో సమయానికి వర్షాలు కురవసాగాయి. ఎవరూ ధర్మ మార్గం నుండి విచలితులు కావడం లేదు. భూమిలో అనేక రత్నాల గనులు పొడగట్టాయి. మానవులు, దేవతలు, కిన్నరులు, యక్షరాక్షసుల సమృద్ధి పెరిగింది. వారు ఎప్పుడూ ప్రసన్నంగా ఉండసాగారు. గోవులు పాలు ఇవ్వడంతో పాటుగా కోరికలనన్నింటినీ సిద్ధింపచేశాయి. ఎవరి నోట్ల వెంట పరుషవాక్కు రావడం లేదు.
ఇంద్రాది దేవతలు చేసిన ఈ లక్ష్మీదేవి ఆరాధనతో సంబంధం కలవారు ధనార్థులై బ్రాహ్మణుల మధ్య కూర్చుని ఈ అధ్యయనాన్ని పఠించినట్లయితే వారు అధిక పరిమాణంలో ధనాన్ని పొందుతారు. కురుశ్రేష్ఠ, నీవు అడిగిన ఉత్థాన పతనాల పూర్వలక్షణాలను లక్ష్మీదేవి చెప్పిన దానవుల ఉత్థాన పతనాల కారణం ద్వారా నేను నీకు చెప్పాను. నీ అంతటి నీవు పరీక్షించి దీనిలోని యథార్థాన్ని నిశ్చయించుకోవచ్చును అని భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెప్పాడు. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.